మండలంలోని ఓ పంచాయతీలో చిల్లర దొంగలు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. పోలీసు వారు ప్రత్యేక శ్రద్ధ వహించాలని పంచాయతీ రైతులు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి పంచాయతీలో ఇటీవల కాలంలో పొలాల్లో మోటార్ల వద్ద దొంగతనాలు జరుగుతున్నాయి. చింతలపల్లిలోని ఇద్దరు రైతులకు చెందిన పొలాల్లో మోటార్ల వద్ద స్టార్టర్లను వైర్లు కట్ చేసి దొంగలు దొంగతనం చేశారు. కురకువానిపల్లిలో మరో ఇద్దరు రైతుల పొలాల్లో స్టార్టర్లు దొంగతనం చేశారు. అంతేకాక పంచాయతీలో ఇంకా కొన్ని గ్రామాల్లో ఇలాగే జరగగా రైతులు పంటలకు ఇబ్బంది అనే ఉద్దేశంతో కొత్త స్టార్టర్లను వేసుకోవడంతో ఆ దొంగతనాలు బయటకి రాలేదు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ స్టార్టర్లు దొంగతనం చేయడం వల్ల మోటార్లు వేసుకునే పరిస్థితి లేదని, దానివల్ల పంటలు పండక ఇబ్బందులు పడతామని, పంటలు కూడా వేయలేదని, స్టార్టర్లు కొత్తవి కావాలంటే ఇటు గిద్దలూరు అని అటు పొరిమామిళ్లు కానీ వెళ్లి తెచ్చుకోవాల్సిన పరిస్థితి అని తెలిపారు. స్టార్టర్స్ తో పాటు స్టార్టర్లకు ఉన్న వైర్లు కూడా తీసుకుని వెళ్తున్నారని, ఒక్కొక్క స్టార్టర్ 5,000 రూపాయలు అవుతుందని, వైర్లు అమ్ముకున్న డబ్బులు వస్తుందని రైతులు తెలిపారు. పోలీసులకు కూడా సమాచారం అందించామని, పోలీసులు స్పందించి రాత్రి సమయాల్లో ఈ పంచాయతీ పల్లెల్లోని గస్తీని ముమ్మరం చేయాలని, అనుమానాస్పదంగా ఎవరైనా తిరుగుతుంటే విచారించాలని, మరోమారు ఇలాంటి ఇబ్బందులు రైతులు పడకుండా చూడాలని రైతులు కోరారు.
నా పేరు వెంకటేశ్వర్లు, మాది చింతలపల్లి. మా పొలంలో ఉన్న స్టార్టర్లు గుర్తు తెలియని వ్యక్తులు గత కొద్ది రోజుల క్రితము దొంగిలించుకుపోయినారు. అలానే మా చుట్టుపక్కల ఉన్న ప్రాంత బోర్ల దగ్గర రైతులు ఈ స్టార్టర్లు దొంగిలించుకుని పోతున్నారు. చాలామంది రైతులు దొంగతనానికి గురి చాలామంది రైతులు నష్టపోతున్నారు. ఒక స్టార్టర్ విలువ 5,000 అవుతుంది. మా చుట్టుపక్కల ప్రాంతంలో ఒక 5 స్టార్టర్లు పోయినాయి. పోలీసులు పట్టించుకొని దొంగతనాలు అరికట్టాలని రైతులు కోరుకుంటున్నారు.